విద్యుత్ శాఖతో తో మరణించిన కుటుంబానికి ప్రభుత్వం ద్వారా ఐదు లక్షల ఆర్థిక సహాయం అందజేశారు శాసనసభ్యులు సంజయ్ కుమార్ జగిత్యాల ఆర్బన్ మండలం హసనాబాద్ గ్రామానికి చెందిన సనుగుల తిరుపతి ఇటీవల విద్యుత్ శాఖతో తో మరణించగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా మంజూరైన యాభై వేల చెక్కును లక్షల యాభై వేల బాండ్ ను వారి కుటుంబ సభ్యులకు శాసనసభ్యులు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నష్టపరిహార చెక్కు కుటుంబానికి కొంత ఆర్థికంగా అండగా ఉంటుందని అన్నారు తెలంగాణ రాష్ట్రంలో దేశంలో ఎక్కడ లేని విధంగా నిరంతర విద్యుత్ సరఫరా అవుతుందని రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ తో బీద మధ్యతరగతి ప్రజలకు ఉపయోగం ఉంటుందని అన్నారు కార్యక్రమంలో కేడిసిసి జిల్లా సభ్యులు ఉప్పల రామచంద్రరావు ఏడి జవహర్ నాయక్ నాయకులు టిఆర్వికేఎస్ డివిజన్ అధ్యక్షులు సతీష్ తదితరులు పాల్గొన్నారు అసంబాద్ గ్రామానికి చెందిన తిరుపతి అనే యువకుడు కరెంట్ షాప్ తోటి చనిపోవడం జరిగింది సందర్భంలో మరి అధికారులు చాలా శ్రమ తీసుకొని మా కోరిక మేరకు ఏదైతే విజ్ఞప్తి చేశామో ఆ విజ్ఞప్తి మేరకు అధికారులు ఏఈ గారు అదేవిధంగా ముఖ్యంగా ఏడీ లాల్ నాయక్ గారు ప్రత్యేకమైన శ్రద్ధ పెట్టి ఫాలోఅప్ చేసి గౌరవ గారి రిపోర్ట్ కావచ్చు పోస్ట్ మార్టం రిపోర్టు అన్ని కూడా తీసుకొని కరెంటు పై అధికారులకు నివేదించి తిరుపతి కుటుంబానికి లక్ష్మణ్ ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయించడం జరిగింది దాంట్లో భాగంగా ఈరోజు జైత్యాలే ఇంకో శాసనసభ్యునిగా నా చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది కొంత చాలా చాలా బాధాకరం పోయిన తిరిగి తీసుకురాలేము కానీ ఎదిగిన కొడుకు పోయిన బాధ నుంచి కొంతరంగా ఆర్థికంగా ఉపశమనం చేయాలని చెప్పే ఆలోచనతో తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడ్డ కొత్త ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రభుత్వం మరి మనందరూ తెలుసు కొంత డబ్బుకి ఇబ్బంది ఉన్నా కానీ రేవంత్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు కరెంటు విషయంలో కరెంటు పోకుండా చూడడం దాంతో పాటుగా ప్రతి కుటుంబానికి రెండు వందల యూనిట్లకు తప్పు కాల్చే పేద భద్రతరగతి కుటుంబాలకు ఉచితంగా కరెంట్ ఇవ్వడం దురదృష్టవ శాతం కరెంటు షాత్ చనిపోతే ఈ రకంగా తిరుపతి కుటుంబానికి ఐదు లక్షల రూపాయలు కూడా మంజూరు అయిన చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం చాలా బాధాకరం ఒక ఎదిగిన కొడుకు పోవడం వారికి ఆత్మకు శాంతి కలగాలని భగవంతుడు వాళ్ళ కుటుంబానికి శక్తిని చెప్పి ఆ దేవుని ప్రార్థిస్తూ మరి ఈ ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు ఉన్నా ఎందుకంటే మనం ఈ కరెంట్ తీసుకోవడానికి గత ప్రభుత్వంలో కూడా మేము పనిచేసాం ఎన్నో అప్పులు చేయడం జరిగింది మరి అవన్నీ కూడా అటు అప్పులు తీర్చుకుంటూ ఈ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిరంతరం కొనసాగిస్తున్నారు రేవంత్ రెడ్డి గారికి అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గారు సహాయ విద్యుత్ శాఖ మంత్రి బట్టి విక్రమార్క గారికి కూడా నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉంటున్నా జగిత్యాల పట్టణంలో కూడా నూతనంగా దాదాపు అరవై లక్షలతోటి కొత్తగా కరెంటు స్తంభాలు కూడా ఇస్తున్నాం గ్రామానికి గ్రామాన్ని కూడా ఎన్నో స్తంభాలు వేయడం జరుగుతుంది ఈరోజు మా అశ్రమాబాద్ గ్రామానికి చెందిన లక్ష్మణ్ కుటుంబానికి ఐదు లక్షలు ఇచ్చిన సందర్భాల్లో ఇక్కడికి వచ్చిన మా నాయకులకు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు థ్యాంక్ యూ